విజయనగరం జిల్లా గంట్యాడ మండలం పొల్లంకి గ్రామంలో మంగళవారం రాత్రి ఆంజనేయ స్వామి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. గత 40 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఆంజనేయ స్వామి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. అందులో భాగంగా మంగళవారం నిర్వహించిన ఉత్సవాలలో గుర్రం పందాలు, కబడ్డీ పోటీలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ పోటీలలో గెలిచిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేసినట్లు తెలిపారు. మంగళవారం రాత్రి నిర్వహించిన డాన్స్ బేబీ డాన్స్ కార్యక్రమం ప్రజలను ఎంతగానో ఆకట్టుకుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు. Today TV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
మా సిఐ గారు శ్రీ సత్యనారాయణ గారు, అలాగే మా హెడ్ మాస్టర్ పోలీస్ గారు ప్లేయర్స్ అందరినీ పరిచయం చేసుకోవడం జరుగుతుంది. అలాగే circle inspector of police Shri Ramma Satyanarayana గారు ప్లేయర్స్ పరిచయం చేసుకోవడం జరుగుతుంది. సీనియర్ ఫిజికల్ డైరెక్టర్ చాలా బాగా జరుగుతుంది రైడింగ్. ప్రేక్షకులు కూడా.
మా ఊరు ఆంజనేయ స్వామి ఉత్సవాలు 1985లో కర్రి కృష్ణ గారు మొట్టమొదటిసారి ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మా ఊరికి, ఈ కోనేటి పక్కనే మా ఊరికి తూర్పున కట్టించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ ఆంజనేయ స్వామి ఉత్సవాలు అనేటువంటివి జరగడం జరుగుతుంది. అయితే మా ఊరు చాలా వెనకబడి ఉన్నటువంటి రోజుల నుండి ఈరోజు చాలా అభివృద్ధి చెందింది. దానికి కారణం ఒక విధంగా మేమందరం కూడా ఆంజనేయ స్వామి గారి యొక్క కృపా కటాక్షాలు మా మీద ఉన్నాయి అప్పటి నుంచి అనేటువంటి భావంతోనే మేమందరం కూడా ఆంజనేయ స్వామిని ఆ విధంగానే నమ్ముతుంటాం. తర్వాత ఈ ఊర్లో ఉన్నటువంటి అందరూ కూడా మంచి ఉన్నతంగా అభివృద్ధి చెంది అప్పటి నుంచి ఈ కార్యక్రమాన్ని కర్రి అప్పలనాయుడు గారు, అలాగే కర్రి కృష్ణ గారు, తర్వాత మీ తదితర పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని 40 సంవత్సరాల నుంచి జరుపుతూ ఉన్నారు. కర్రి కృష్ణ గారు గత సంవత్సరం చనిపోయారు. అయితే ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు వాళ్ళ అబ్బాయి కూడా రామనాయుడు గారు దాన్ని కొనసాగిస్తున్నారు. దానికి మా ఊరు ప్రజలందరూ కూడా సహకరిస్తూ ఈ ఆంజనేయ స్వామి తాలూకా ఉత్సవాన్ని కొనసాగిస్తూ అతని మీద ఉన్నటువంటి మాకు ఆ నమ్మకాన్ని ఆయన మా ఊరికి ఇలవేల్పుగానే మేము అందరం భావిస్తాం. అందువలన అతని యొక్క ఈ కార్యక్రమాన్ని మేము చాలా ఉన్నతంగా జరిపించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ 40వ సంవత్సరంలో ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి దాంట్లో యాక్చువల్గా కబడ్డీ, వాలీబాల్, తర్వాత ఈ ఎడ్ల పందాలు లాంటివి మొదట్లో జరుగుతుండేవి. దానిలో భాగంగా ఎడ్ల పందాలకి ఆదరణ అనేటువంటిది రాను రాను తగ్గడం వలన ఈ సంవత్సరం మేము కొత్తగా ఈ గుర్రాలు పరుగు పందెం అనేటువంటిది కొత్తగా మేము ఇంట్రడ్యూస్ చేసాం. ఆ విధంగా ఈ ఉత్సవాల్ని ఇంకా ఘనంగా ఘనంగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ మేము మా పూర్వీకులు చేసినటువంటి విధానాలని తగ్గించడానికి ఎవరిని ప్రయత్నం చేయలేదు. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నాం. అందువలన ఆ ఆంజనేయ స్వామి యొక్క కృపా కటాక్షాలు మా ఊరి మీద, మా మీద ఇంకా ఉండి మా అందరమీ ఉన్నతంగా మా గ్రామం అంతా కూడా అభివృద్ధి చెందాలన్నటువంటి ఆలోచనతో మేము అందరం ఉన్నాం. Thank you very much.